Siddipet జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం రేపు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు ఆలయ అధికారులు. ఈ సందర్భంగా మల్లికార్జున స్వామి ఆలయ సన్నిధిలోని తోటబావి వద్ద నిర్వహించనున్న కళ్యాణ ఏర్పాట్లను జనగామ మాజీ ఎమ్మెల్యే, డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి పర్యవేక్షించి అధికారులతో పాటు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన ఆలయ చైర్మన్ లక్ష్మారెడ్డితో పాటు కమిటీ సభ్యులకు పలు సూచనలు చేశారు. స్వామివారి కళ్యాణానికి రాష్ట్రం నలుమూలల నుంచి విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సీఎం రేవంత్ రెడ్డితో పాటు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ ఆదేశాల మేరకు సకల ఏర్పాట్లు చేశామంటున్న జనగామ మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డితో మా ప్రతినిధి సలీం ఫేస్ టు ఫేస్.
Siddipet జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఈ నెల ఏడున ఘనంగా నిర్వహించినారు. ప్రస్తుతం డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఏర్పాట్లు అయితే పర్యవేక్షించారు. అన్న చెప్పండి అన్న, ఏర్పాట్లు లేదని కొనసాగుతుంది.
రేపు మల్లికార్జున స్వామి కళ్యాణం కొరకు ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు కావాలనో గతంలోనే చేయడం జరిగింది. రేపు కావాల్సిన వసతులన్నీ కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఇక్కడ అధికారులు మొత్తం చేయడం జరిగింది. ఎంత ఎన్ని వేల మంది భక్తులు వచ్చినా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించవచ్చు. చాలా సంతో సంతోషంగా భక్తులు అన్ని అన్ని విధాల సంతోషంగా వాళ్ళు కళ్యాణం వీక్షించవచ్చు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండొచ్చు.
ముఖ్యంగా కళ్యాణం సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎప్పుడు కూడా స్వామివారి సన్నిధిలో జరిగేది. ఈసారి మీరు బయట ఏర్పాట్లకు సంబంధించినటువంటి రివ్యూ ఏర్పాటు చేశారని ఒక బీఆర్ఎస్ నాయకులు ఆరోపణ మీరు ఎట్లా వస్తుంది?
అదేం కాదు, తప్పు. అది ఇప్పుడే కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా బయట జరుగుతూ ఉన్నది. ఎప్పుడైతే భక్తుల సంఖ్య పెరిగిందో భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఇక్కడ ప్రదేశాన్ని ఎంపి ఎంపిక చేసుకొని స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇది ఈరోజు ఏం కాదు, గతం నుంచి కూడా.
అంటే కళ్యాణానికి సంబంధించి కాదు, ముఖ్యంగా కళ్యాణానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అధికారులతో మీరు బయట ప్రదేశంలో రివ్యూ నిర్వహించారన్నటువంటిది ఒక బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆరోపించడం, దాన్ని దాన్ని మీకు ఏమంటారు?
ఏబీసీడీలు తెలియని ఎమ్మెల్యే ఆయనకి ఏం మాట్లాడతాడు? చేర్యాల పేరు తెలియదు, సూర్యాల అంటాడు. తపాస్పల్లి రిజర్వాయరు మేము రెండు వేల ఐదులో మంజూరు చేస్తే రెండు వేల నాలుగు కంటే ముందు కేసీఆర్ చంద్రబాబు నాయుడుతో కొట్లాడి మంజూరు చేయించిన అంటాడు. వాళ్ళు వాళ్ళు మాట్లాడేది వాళ్ళకు అర్థం ఉంటే కదా, వాళ్ళకి తెలిస్తే కదా. ఎనిమిది సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి ఒక్కరోజు కూడా రాలేదు. ఒక్కరోజు వచ్చిండా కళ్యాణానికి? ఎనిమిది సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఒక్క ఒక్కరోజు వచ్చిండా? ఆయన కళ్యాణం అంటే ఏందో తెలుసా? అన్ని వసతులు అరేంజ్ చేసిన అన్నాడు. ఎక్కడ అరేంజ్ చేసిండు ఆయన? కాంగ్రెస్ ప్రభుత్వం ఇది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆదేశానుసారం రేపు రాబోయే భక్తులందరూ కూడా అన్ని వసతులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తున్నది. మేము అన్నీ చేసినాం, అన్నీ అన్నీ బాగా ఉన్నాయి. ఒకవేళ ఆయన ఎమ్మెల్యేగా చూసి అన్నీ బాగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలి, కానీ మేము చేసినామని చెప్పడం అది అవివేకానికి నిదర్శనం తప్ప తెలివి వాళ్ళ వాళ్ళు ఎవరు చెప్పరు అట్లా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో అన్ని రేపు భక్తులకు ఎన్ని వేల మంది వచ్చినా కానీ అన్ని వసతులు సమకూరుస్తుంది. చాలా వరకు అయిపోయినాయి. ఇది చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ దిగిపోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు. అది గుర్తుంచుకోవాలని నేను ప్రజలకు కూడా కోరుకుంటున్నా.
ముఖ్యంగా రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు రానున్న నేపథ్యంలో మీ నూతనంగా ఏర్పాటైనటువంటి ఇక కమిటీతో పాటు ఆలయ కమిటీ, అదేవిధంగా ఆలయ అధికారులకు ఎలాంటి ఆదేశాలు చేశారు?
రేపు ఒకటే మాకేంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ఎండోన్మెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా, ఆదేశాల ప్రకారంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. వారు కూడా మా మా మంత్రి గారు కూడా స్వయంగా కమిషన్తో మాట్లాడి, ఇక్కడ పూజారులతో మాట్లాడి ఇక్కడ కావాల్సిన వసతులు ఏంటని తెలుసుకొని ఆ వసతులకు కావాల్సిన డబ్బులు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మొత్తం కూడా వారు ఇవ్వడం జరిగింది, వారు చెప్పడం జరిగింది. మంచి సిస్టమేటిక్గా గతంలో కాంగ్రెస్ పాలనలోనే ఇక్కడ కళ్యాణం మంచి ఒక వైభవంగా జరిగింది, పద్ధతిగా జరిగింది. ఈ పది సంవత్సరాలు వాళ్ళ సొంత సొంత పార్టీ కళ్యాణంలాగా చేసుకున్నారు. ఇక్కడ ఒక ఒక ప్రజాస్వామ్యబద్ధకంగా కళ్యాణం జరగలే మల్లన్న స్వామిది. మేము ప్రజాస్వామ్యబద్ధకంగా పార్టీలకు అతీతంగా ఎవరినైనా మేము ఆహ్వానిస్తాం. పా ఇక్కడ పార్టీలు కాదు, భక్తులకు చూడాలి. మా మల్లికార్జున స్వామి భక్తులు ఎవరు, ఆ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి మా సం మంత్రి గారు ముఖ్యమంత్రి గారితో చర్చించి అన్ని రకాల ఇబ్బందులు లేకుండా ఎన్ని వేల మంది వచ్చినా కానీ ఇబ్బంది కలగకుండా తాగునీరు కానీ, భోజన వసతి కానీ, కూర్చునే వసతి కానీ, దారులు కానీ, రావడానికి పోవడానికి దారులు కానీ, అదేవిధంగా కళ్యాణం అయిన తర్వాత భగవంతుని దర్శనం కొరకు, మల్లికార్జున స్వామి దర్శనం కొరకు పోవడానికి కానీ అన్ని అరేంజ్మెంట్ చేసినాం. చాలా సిస్టమేటిక్గా రేపు కళ్యాణం మా ఎండోన్మెంట్ మినిస్టర్ సురేఖ గారి నాయకత్వంలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారంగా జరుగుతున్నది. ఎలాంటి ఇబ్బంది ఉండదు ప్రజలకు.
ఓకే, thank you అన్న. రాష్ట్ర నలుమూల నుండి విచ్చేసేటువంటి భక్తులకైతే పూర్తిగా ఎక్కడ ఎలాంటి అసౌకర్యం కలగకుండా పూర్తి సౌకర్యాలు కల్పిస్తున్నామని చెప్పేసి జనగామ డీసీసీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అయితే తెలియజేయడం జరుగుతుంది. సో మొత్తానికి భక్తులందరూ కూడా భారీగా తరలి వచ్చి స్వామివారి కృపకు పాత్ర కావాలనేది మాత్రం చెప్పడం జరుగుతుంది. ఇది ప్రస్తుతం కొమురవెల్లి మండల కేంద్రం నుండి తోటభావ నుంచి అప్డేట్. వీడియో జర్నలిస్ట్ విజయ్తో సలీం, SSC News, Siddipet.